Welcome to TV999 NEWS. Komaram Bheem Asifabad జిల్లా రెబ్బెన మండలం నారాయణపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాదాసు రవీందర్ ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిన ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే భారీ మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజలకు, మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తన విజయానికి వెన్నంటే ఉంటూ నన్ను సర్పంచ్గా గెలిపించిన గ్రామ యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని హామీ ఇస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువత నూతన సర్పంచ్ మాదాసు రవీందర్ను శాలువాతో సత్కరించారు.
ముందుగా గ్రామ పెద్దలకు నమస్కారం. త్వరలో మన గ్రామ పంచాయతీ కానీ నిధులు వచ్చేసిన తర్వాత నీటిపారుదల కానీ, సీసీ రోడ్లు కానీ, ఏవైతే మన స్కూల్స్ ఉన్నాయో వాటిపైన పెద్దగా దృష్టి పెట్టి చేయడమే మా ధ్యేయం. యువతకు బాగా స్వాగతం పలుకుతున్నాం.
గౌరవనీయులైన గ్రామ పెద్దలకు, యువతి యువకులకు, నా తోటి ప్రజలందరికీ నమస్కారం. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు వారికి కృతజ్ఞతలు. ముందుగా మా ఎమ్మెల్యే కోవ లక్ష్మి మేడం గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున బలపరిచినందుకు ఆమె కూడా కృతజ్ఞతలు. నారాయణపూర్ గ్రామ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాను. మెయిన్గా ఏంటంటే మాకు మీ సేవ, నీటి సౌకర్యం, బోరింగు, డ్రైనేజీ, సీసీ రోడ్స్, సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేస్తాను. ఈ స్కూళ్ళు ఫిఫ్త్ క్లాస్ వరకే ఉన్నది, 10th class వరకు కూడా చాలా వరకు ప్రయత్నం చేస్తాను. అంబేద్కర్ చౌక్ దగ్గర కమ్యూనిటీ హాలు ఏర్పాటు కూడా నా వంతు కృషి చేస్తాను.
ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను ఇచ్చిన హామీలన్నీ దాదాపుగా అన్నీ నెరవేరుస్తాను. మా ఎమ్మెల్యే కోవలక్ష్మి మేడం అండదండలతో మన ఎన్నికల్లో హామీలు ఇచ్చిన అన్ని పనులు చేస్తానని గ్రామ ప్రజలకు విన్నవించుకుంటున్నాను.
మమ్మల్ని అభిమానంతో గెలిపించిన నారాయణపూర్ ప్రజలకి మరియు యువతకి నా యొక్క నమస్కారములు. ముందుగా మేము కోవలక్ష్మి మేడం టికెట్ ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. గ్రామంలో ఉన్నట్టు సమస్యలు మెయిన్గా ఎస్సీ కాలనీలో వచ్చేసి బోరింగ్ ఏర్పాటు చేస్తామండి. అదేవిధంగా మన కొమరంభీం కాలనీలో అసంపూర్తిగా ఉన్న ఆ భవనాన్ని కూడా పూర్తిగా ఇస్తామండి. ఇవన్నీ అతి త్వరలో గ్రామ ప్రజలకు చేరవేస్తామని మా యొక్క విన్నపం. ముఖ్యంగా నారాయణపూర్ యువతకి మా యొక్క ధన్యవాదాలు. అలాగే గ్రామ పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు.